Hello friends, welcome to our channel. ఈ happy Dasara first of all అందరికీ. ఈరోజు దసరా సందర్భంగా గేటు ముందు గుమ్మడికాయలు అయితే దిష్టి కోసం అని చెప్పేసి ఇట్లా మా మామయ్య అయితే కొట్టిర్రు. కొట్టిన తర్వాత ఇట్లా మంచిగా పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు అన్నీ వేసేసినాము. మేము బండ్లు పూజ కూడా చేసుకున్నాము.
బండి పక్కన నేను ఎగురుతున్నా.
అట్లే వస్తుంది. మా ఇంట్లో 3 బండ్లు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా కార్లు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ పూజ అయితే చేసినాము. అంటే మొత్తం రెడీ చేసినాము. పూజ చేయడానికి అయితే రెడీ అయిపోయింది. బొట్లు పెట్టేసి మంచిగా ఆ పువ్వులు అయితే కట్టేసినాము.
అపాచికి కట్టవా?
ఫ్రెండ్స్, అగర్బత్తులు కూడా తిప్పుతుర్రు.
పూల గుచ్చేసి ఒకటి.
పూజ అయితే చాలా బాగా అవుతుంది. బండ్లు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి. మంచిగా నీట్గా వాష్ చేసి వాటిని మంచిగా బొట్లు పెట్టేసి మాలలు కట్టిన తర్వాత అవన్నీ మంచిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నిమ్మకాయలు అయితే పెడుతుర్రు బండి కింద. ఒక్కొక్క బండి కింద ఒక్కొక్క నిమ్మకాయ అయితే పెడుతుర్రు.
ఒత్తి పెట్టు.
నిమ్మకాయ ముందు సైడ్, ఒక నిమ్మకాయ బండికి వెనుక సైడ్ అయితే పెట్టినాము. గుమ్మడికాయ పైన గుమ్మడికాయనైతే దిష్టి తీసుకోవడానికి తీసుకున్నాము.
అది కూడా
తీసుకొని గుమ్మడికాయ పైన హాతి కర్పూరం బిళ్ళలు వెలిగించి దిష్టి తీసుకుందామని చూస్తున్నాం.
బిల్ల పెడదాం ఇంకోసారి.
కానీ ఇక్కడ గాలి బాగా వస్తుంది, ఇవి అసలు అంటుకుంటలేవు. కొత్త రిబ్బన్స్ కూడా కట్టుకున్నాము. గాలికి గుమ్మడికాయనైతే హారతి కోసం అని వెలిగించిర్రు.
వెలిగించుకున్నాం.
ఇప్పుడైతే హారతి తీస్తున్నారు మా వాళ్ళు.
ఫస్ట్ గిట్లా రాము నానమ్మ ఈడ గిట్ల తీయరా.
ఫస్ట్ బండ్ల చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఒక చుట్టూ బండి చుట్టూ అన్నిటి చుట్టూ తిరిగేసి ఇప్పుడైతే హారతి.
పోనీరా జరుగు. అదే హారతి కదా.
జాగ్రత్త జాగ్రత్త, కింద పడేస్తుంది. అయ్యే
చిన్న ఇట్లా పాప తీసుకో.
గుమ్మడికాయ పలగొడుతుర్రు చూడండి. వీళ్ళు గుమ్మడికాయ పలగొట్టిన తర్వాత మనమైతే గుమ్మడికాయ పైన పసుపు కుంకుమ మంచిగా బాగా తిక్కుగా వేసుకోవాలి.
మెల్లగా అవుతారు అందరు అప్పుడప్పుడు.
బాగా తిక్కుగా వేసుకోవాలి నిండుగా. అప్పుడే మనకు దిష్టి ఏమన్నా ఉంటే పోతుంది.
అటు ఇటు రెడ్ బండి. మీరు రావా నాతో?
నువ్వు ఒకటి గమనించిన చిట్టి, ఇది గమనించారు అందరూ?
పెట్టు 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 పెట్టు.
అటు ఇటు రెడ్ బండి, మధ్యలో బ్లూ బండి. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే ఎర్ర బండి అంటే పార్వతీమాత, నీలం బండి అంటే శివుడు.
ఇది ఇస్తుందా? ఇప్పుడు ఎట్టున్నారు? నాకు ఇష్టం.
ఫైనల్గా దిష్టి అయితే తీసేసినాము గుమ్మడికాయ హారతితోటి.
ఇక స్టార్ట్. అయ్యో మగ బండే స్టార్ట్ చేయి.
మనమైతే దిష్టి తీసుకున్న తర్వాత ఇట్లా బండ్ల పైన అయితే కూర్చోవాలి. ఇందాక మనము నిమ్మకాయలు పెట్టుకున్నాం కదా బండి కింద, ఇట్లా దిష్టి తీసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయ అయితే కొడుతున్నాం మేమైతే.
ఆద్య జరుగు.
మళ్ళీ కొబ్బరికాయతోటి ఒకసారి మంచిగా మొక్కి మనం ఎప్పటికి బాగా ఎట్లాంటి
అబ్బా, ఒక్కటే దెబ్బకు మళ్ళా.
ఆపదలు రాకుండా మంచిగా పోయి రావాలని చెప్పేసి బండ్ల పైన మనం మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత
అరే మీ కార్ రెడీ చేసుకున్నారా? మీ కార్ ముందు చేసుకోరా? ఇప్పుడు రెండు కార్లు ముందు పెట్టి చిన్న కార్లు వెనక పెట్టి చేద్దాం.
కొబ్బరికాయ అయితే కొట్టిర్రు. ఇక మా వాళ్ళు అయితే ఇప్పుడు బండ్లు స్టార్ట్ చేసి ఆ నిమ్మకాయల మీదకి వెళ్ళి వస్తారు.
ఏమో తెలివి తక్కువ, అక్కడ ఎక్కువ చేస్తాను.
ఆ గేట్లు పక్క జరుపుడు అట్లే మళ్ళా.
ఫైనల్గా మూడు బండ్లు అయితే నిమ్మకాయల మీదకి వెళ్ళి వెళ్ళడం అయితే జరిగింది. అట్లా కొంచెం తీసుకెళ్ళి మళ్ళీ పక్కకైతే పెట్టేశారు. మేమైతే బండ్ల పూజనైతే ఇట్లా ఈ విధంగా అయితే జరుపుకున్నాము. మరి మీరు కూడా మీ ఇళ్ళలో బండ్లు ఉంటే వాటికి కూడా ఇట్లనే పూజ చేసుకోండి. దసరా పండుగ రోజు విజయదశమి సందర్భంగా మనం పూజ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఎట్లాంటి దిష్టిలు ఉన్నా కానీ పోతాయి. అందుకోసమని మళ్ళీ ఒకసారి మీ అందరికీ దసరా విజయదశమి దసరా శుభాకాంక్షలు. మళ్ళీ ఒకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఇది పెట్టేసా, ఇంకేంది ఇక?
ఫ్రెండ్స్, ఇందాకనే బండ్ల పూజ చూసాం కదా మనము. ఇప్పుడైతే మనం కారు పూజనైతే చేస్తున్నాము. దానికోసం అని చెప్పేసి మంచిగా కార్ని నీట్గా అలంకరిస్తున్నాము, అన్నీ బొట్లు పెడుతున్నాము.
ఓ అందరురా నాకు అందరు ఎట్లా అంటావు?
చూడండి,
నాకే అందదంటే నా పెడుతుంటావు.
కారుకైతే అన్ని ప్రక్కల మంచిగా బొట్లు అయితే పెడుతున్నాం నిండుగా.
అరే కార్ ఇదిగో నానమ్మ.
ఒకరు గంధం పెడుతున్న కొద్దీ ఒకరు కుంకుమ పెట్టుకొస్తున్నారు. అట్లా అయితే కొంచెం తొందరగా అయిపోతుంది కదా, అందుకోసమని.
అరే రామచంద్ర కొంచెం సతాయించ కృష్ణ.
ఇక మధ్యలో మధ్యలో పిల్లలు అయితే బాగా సతాయిస్తారు మా దగ్గరనైతే.
ఒక్క బొట్టు చాలుదా? మధ్యలో ఒకదానికి పెట్టు.
మనం బొట్లు పెట్టుకోవాలి మంచిగా.
మనం కూడా బొట్లు పెట్టుకోవాలి. ఏ ఏ ఊసుకో దాని నిలబొట్టద్దు దాన్ని.
ఇక మొత్తం పెట్టమంట గంధం మొత్తం
నెంబర్ ప్లేట్ కూడా బొట్టు పెట్టుకుంటున్నాం.
డీజిల్కి పెడదాం.
టైర్లు పంచర్ కాకూడదని టైర్లో పెట్టుకోవాలి. పెట్రోల్ ఎప్పటికీ అయిపోవద్దు.
1,30,000 కదా, 1,30,000 1,30,000 ఇచ్చేది.
లక్షం పెట్టు.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
అన్నిటికీ అట్లనే పెడతా.
అమ్మ ఇక్కడ పెట్టు.
అలా పెట్టరు.
అద్దెమ్మాను ఆ కారు.
అయ్యో దీని తాళం మీద పట్టుకొని వేండా.
స్టీరింగ్కి కూడా బొట్టు అయితే పెట్టుకున్నాం మేము.
చూడు.
అయ్యో ఇగో చూసినావా, నువ్వు ఎందుకు దగ్గరకు వస్తావురా? పోవు కృష్ణ, మరి నువ్వు అప్పటి నుంచి చెప్తున్నా నేను దగ్గర.
ఏంది?
అయితే మ్యాక్సిమం అందరు కూడా ఇదే బండ్లల్లో పూజ అయితే చేసుకుంటుర్రు.
నవ్వుతాడు.
చూడండి మా పక్కన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇందాక మా పక్కన అక్కయ్య వాళ్ళు కూడా ఇప్పుడే వాళ్ళది కూడా కంప్లీట్ అయింది
నాది వద్దు.
సక్సెస్ఫుల్గా. ఒక కార్ అయితే అయిపోయింది. ఈ గ్రే కలర్ కారు అయితే బొట్లు పెట్టేసిర్రు.
కాలేదు కాలేదు కాదు, ఓన్లీ బొట్లు అయింది.
ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ కారు. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ కారు ఉంది. ఇదైతే మా మరిది కారు. ఇదైతే ఇప్పుడే బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నారు.
అరే
అమ్మ శివునికి పెట్టలే మన కార్కి, ఈ కార్కి.
అయ్యో శివునికి పెడదాం.
అరే తీరా ఎలాంటి
త్రిశూలము, ఓంకారము ఇట్లా అయితే మేము బొట్టు అయితే పెట్టుకున్నాం మంచిగా.
దీనికి లాకే,
లేకపోతే కారు నడుస్తుందా?
మరి పెట్టు, మరి పెట్టు.
వాడు లావట్టాలి, మనకు లావట్టనికి రాదు.
రియల్ చాక్స్ తోటి కట్ చేసి చూడు.
ఇంజన్కి కూడా మంచిగా బొట్టు పెట్టుకుంటున్నాము. మెయిన్ ఎందుకంటే కార్కి ఇంజనే కదా, అందుకోసమని ఇంజన్ కూడా మనం మంచి నీట్గా అలంకరించుకొని అయితే మొక్కుకోవాలి. అందుకోసమనే బొట్టు అయితే పెట్టుకుంటున్నాము.
అంటారు దీన్ని. బ్యానెట్ ఓపెన్ చేసి చేస్తాను.
బ్యానెట్ ఓపెన్ చేసేసి బొట్టు అయితే పెట్టుకుంటున్నాం.
జర చేతులు పడతాయి, పెట్టంగా చేతులు పడతాయి.
అది దీనికి లేదా ఇట్లా పడుతాడు ఇవాళ.
ఇగో ఇలానే కదా వాటర్ పోసేది. వాటర్ పోసి
ఇగో ఇక్కడ
పెట్టేసి ఇక అన్నిటికీ పెట్టాల్సి వస్తుంది అట్లయితే.
ఇక్కడికి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి, ఇక్కడికి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి.
ఈ కార్కి కూడా మొత్తం టైర్స్కి సైడ్స్కి బొట్లు అయితే పెట్టుకుంటున్నాం.
అవును కూడా రీల్స్ పగిలినాం కదా. మరి కారగా.
కార్ బ్యాక్ సైడ్ మిర్రర్కి అయితే ఇట్లా మేము స్వస్తి అయితే
టాటో చిన్న టాటో
పెట్టేసుకొని బొట్టు పెట్టుకున్నాము.
పెట్టేసేయ్, ఒక్కటి చాలు.
అంతా ఈ బొట్ల మీద పోతుంది అన్నట్టు కదా.
ఒక్కటి చాలు.
ఒక్కటి కాదురా, ఒక్కటి పెడదామంటే కూడా వస్తలేదు.
అయిపోయినాక ఆ బండి తీసుకొచ్చి ఇలా ముందు పెట్టి అందరం ఈ దీని మీద ముంగడు ఫోటో దిగుదాం.
పెట్టేసి మధ్యలో పెట్టేసి.
నువ్వు పెట్టు.
ఈ కారు కూడా స్టీరింగ్కి ఇంకా లోపల పెట్టేసారు బొట్టు అయితే.
బయట వాళ్ళని చూస్తే ఈ రోజే కొనుక్కున్నారు కాబట్టి
అట్లా కనబడాలి మరి.
ఎత్తుకోదు ఎత్తుకోదు.
ఎత్తుకున్నదిగా. ఎత్తుకో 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 ఎత్తుకున్నా.
లోపల శివుని ఐడియల్కి కూడా మనం బొట్టు అయితే పెట్టుకున్నాము.
ఆ శివుని ఇంకా మరొక శివుడు ఐడియా కూడా ఉంది కానీ మర్చిపోయారు. అది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరంతా కూడా.
ఎత్తుకో ఎత్తుకో.
పెడతాం ఆశ.
ఆ శివుడి వెనకాల ఇంకొక శివుడు కూడా ఉన్నాడు.
అది బాల్య శివుడు.
దానికి కూడా బొట్టు అయితే పెడుతున్నాం.
ఈశా ప్రతిమకు ఈరోజు మనం బొట్టు పెట్టుకుంటూ చూస్తున్నాం.
శివుడైతే ఉన్నారు ఇక్కడ. ఈ శివుడికి కూడా మేము మంచిగా బొట్టు అయితే పెట్టుకుంటున్నాము.
అయ్యో నేనే టచ్ చేస్తానా?
తర్వాత బొట్టు పెట్టాలి.
ఈ బొట్టు పెడుతుంటే హ్యాండ్ హారన్కి అయితే తగిలి హారన్ సౌండ్ వస్తుంది.
కట్టరాదు, ఇద్దరం కట్టాలి.
ఫ్రెండ్స్ రెండు కార్లకు బొట్లు అయితే పెట్టేసినాం కదా. ఇప్పుడు ఇంకా ఇక బంతిపూల మాలలు అయితే రెండు కార్లకు కడదామని చెప్పేసి తీసుకున్నారు.
జడలో పెడుతున్నాం.
నేను పట్టుకుంటా కట్టించే
ఒక కారుకు ఒకరు, ఒక కారుకు ఒకరు అయితే కడదామని చెప్పేసి కడుతున్నారు.
నేను లేవే.
అది లావట్టాలి అన్నయ్య, దాన్ని కట్టేసా అన్నయ్య.
ఇది ఇంకా
ఒక కారుకైతే కట్టేసినాం ఫ్రెండ్స్. ఇది బంతిపూల దండ ఇస్తున్నారు. ఈ కారుకి కూడా అయితే బంతిపూల మాల అయితే కట్టేసినాము. రెండు కార్లకు రెండు బంతిపూల మాలలు అయితే కట్టేసాము.
వచ్చి మన ఉప్పితో మాట్లాడుతుంటే ఆల్రెడీ 3 మెంబర్స్ పేపర్స్ ఉన్నారు.
ఏం కదా.
నేను ఇంకో నేను డైరెక్ట్ నేను మొన్న వీడియో మీద అక్కడికి ఏం చెప్పిన, ఎందుకు ఆలోచించుకోవాలి అట్లా చేస్తే ఇక్కడ ప్రాపర్టీ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా, లేరు కదా అని చెప్పి అంటే ప్రాసెస్ గురించి నాకెందుకు?
గవ్వలు, జీడి గింజలు వీటితోటి ఉన్న అదైతే కట్టుతున్నాము కార్కి. పాతది తీసేసి కొత్తది అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. అది ఒకసారి చూపించండి.
మా ఇంట్లో
ఇది గవ్వలును జీడి గింజలు అయితే.
ఈ రోజు అయితే నేను పూజ రోజే రావద్దు మీకు కాల్ చేసి.
ఇవేవి పాత ఇది పాత.
రిబ్బన్ కూడా కొత్తది తీసుకొచ్చారు. పాతది తీసేసి కొత్తది అయితే లోపల కార్ లోపల ఉన్న మిర్రర్ దగ్గర అయితే కొత్త రిబ్బన్ పాతది తీసేసి కొత్తది అయితే కడుతున్నారు ఫ్రెండ్స్.
అవును చెప్పిన. అవునవును.
ఈ కార్లో కూడా ఓల్డ్ రిబ్బన్ తీసేసి న్యూ రిబ్బన్ అయితే కడుతున్నాము.
వాడు లీవ్స్ అడిగితే కూడా నాకు 2 డేస్ ఇచ్చారు.
మా వారైతే ఓల్డ్ రిబ్బన్ అయితే తీసేస్తున్నారు.
నాకు కంపెనీ నాకు సపోర్ట్ చేయనప్పుడు నేను వర్క్ చేయడం వేస్ట్ అని.
కొత్త రిబ్బన్ అయితే కడుతున్నారు చూడండి. అక్కడ మనకైతే మిర్రర్ దగ్గర హనుమాన్ కూడా ఎట్లున్నారు చూడండి, బాగుంది కదా.
నాకు ఒక ఐడి ఉంది కదా, 2 అవును.
మొత్తం అలంకరణ అయితే అయిపోయింది. అగర్బస్తీలతోటి ఇట్లా మొత్తం చూపిస్తున్నారు
నేను నిన్న నేను
పూలకు ఇట్లా కాడలకు 5 నిమిషాలు బంద్ చేయాలి.
నీకు
ఫ్రెండ్స్. మేమైతే నిమ్మకాయలకు కూడా బొట్లు పెడుతున్నాం చూడండి.
అందరు పెట్టుకోండి ఇలా, ఖాళీ నిమ్మకాయలు పెట్టకండి.
మీరు కూడా ఇట్లనే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఉత్త నిమ్మకాయలు పెట్టకండి, ఎందుకంటే వాటిని మనం మొక్కి పెడుతున్నాం కదా.
మనం చేసుకోవడం పెద్ద ఇది.
అన్నీ కూడా ఫ్రెండ్స్, నిమ్మకాయలన్నీ కూడా మనం ఇక్కడ కారు టైర్ల కింద అయితే పెట్టుకోవాలి 4 సైడ్స్ మంచిగా.
అది కూడా పచ్చ కలర్ అయితే బాగుంటాయి, వేరే కలర్ తెచ్చుకోవద్దు.
హాస్పిటల్కి పోయి మధ్యలో టెంపుల్కి దర్శనం చేసుకొని అయ్య దగ్గరికి నెంబర్ తీసుకొని ఇంటికాడ దిగి నీకు ఫోన్ చేస్తాను.
ఇటు సైడ్ ఈ కారు కూడా పెడుతున్నాము 2 కార్లకు.
అవునవునవును అవునవును
నువ్వు ఇలానే ఉన్నావా?
అవునవును.
అయ్యో ఓపెన్ చేసి పెట్టరు పాప.
నేను ఇప్పుడు ఒక ఒక ఇంజక్షన్ కూడా.
ఇప్పుడు ఆన్ చేయాలి, ఇంజన్ ఆన్ చేయాలి, తీయాలి.
భరత్ కారు ఆన్ చేసి పెట్టు,
అమ్మ అయిపోయినాయి ఇక నానమ్మ నీ పని.
ఆయన వినిపించుకునేటట్టు లేడు. గుమ్మడికాయ పైన హాతి కర్పూర బిళ్ళలు అయితే అంటించినాం ఫ్రెండ్స్. అంటించి దిష్టి అయితే తీస్తున్నాము. మేము కారు ఇంజన్ అయితే స్టార్ట్ చేసి పెట్టుకొని దిష్టి తీస్తున్నాము.
అయ్యో ఎంత చేసిరా?
ఆగు నానమ్మ, 2 నిమిషాలు ఆగు.
ఆగమ్మ ఫోన్.
ఆంటీ ఒక్క నిమిషం ఆగు, తిప్పకు. ఒక్కదాన్ని
ఏం చేస్తాను మరి?
జరుగు, జరగాలి. బయటికి రా ఇక.
ఫ్రెండ్స్, మీరు కూడా కావాల్సి తిప్పుకున్నారా?
మీరు కూడా గుమ్మడికాయ దిష్టి తీసేటప్పుడు ఇట్లా తిప్పుకోండి.
అట్లా తిప్పుకోకపోతే మీకే కష్టం అవుతుంది.
ఇంకేంది అయింది.
ఆగు, కొట్టు రాని, బయటికి రాని.
ఇప్పుడు
మధ్యలో రెండింటి మధ్యలో కొట్టేసి అట్లా.
కిందే అది కిందే, లేకపోతే నెత్తిలో పడుతుంది మరి అది.
ఇటు ఇటు ఒకటి అటు ఒకటి పెట్టేసి ఇక. అయ్యో పులుసు పెట్టు.
అమ్మా భవాని అది పలగొట్టాలి.
గుమ్మడికాయ కొట్టేసి అటు ఆ కార్ సైడ్ ఒక గుమ్మడికాయ ముక్కను, ఈ కార్ సైడ్ ఒక గుమ్మడికాయ ముక్కను పెట్టేసి వెంటనే మనము పసుపు కుంకుమ అయితే నిండుగా వేసుకోవాలి.
ఇక స్టార్ట్ చేయి ఇక. ఫస్ట్ పెద్దదాన్ని స్టార్ట్ చేసి కొంచెం ముందటిగా.
పసుపు కుంకుమ అయితే నిండుగా వేసుకోవాలి.
పెద్దదంటే ఈ కారే కాదురా, ఈ కారు తర్వాత ఈ కారా.
వేసుకొని ఈ కార్ని అయితే మనము ఆ నిమ్మకాయల మీదకి వెళ్ళి కార్ని అయితే తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే అప్పుడైతే ఈ పూజ అనేది కంప్లీట్ అయినట్టు. కార్ స్టార్ట్ చేసిర్రు.
కొద్దిగా
నిమ్మకాయల మీదకి వెళ్ళి కొంచెం మనం అట్లా తీసుకొచ్చి వదిలేస్తే ఏంటంటే మనకు పూజ అనేది కంప్లీట్ అయిన దాని కిందకు వస్తుంది అన్నట్టు.
దిగుదా.
కొట్టాయి.
అయిపోయింది.
అది వెనక వెనక వెనక. అది పెట్టేటప్పుడు అది మీరు తప్పు పెట్టిరు. దాని కింద గట్టి కుచ్చి పెట్టాలి.
ఇగో నాకు కూడా దొరికింది. ఇగో.
ఏడా ఫస్ట్ కారు వెనక.
ఈ కార్ను కూడా ఒక్కసారి అయితే నిమ్మకాయల పైనుంచి అయితే ఎక్కించి ముందుకైతే తీసుకొస్తుండ్రు.
గిరాగా.
సో
కొంచెం ముందు రాని, ముందు రాని.
కొద్దిగా ముందు.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అందరికీ దసరా శుభాకాంక్షలు.
కార్ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
చెప్పు
అందరికీ మా కుటుంబం తరపు నుండి దసరా శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
నానమ్మ, చెప్పు దసరా శుభాకాంక్షలు.
చెప్పు నానమ్మ, చెప్పు దసరా శుభాకాంక్షలు అని చెప్పు.
మా ఫ్రెండ్స్కి చెప్పు దసరా ఇట్లా దసరా శుభాకాంక్షలు.
దసరా దసరా శుభాకాంక్షలు అందరు.
శుభాకాంక్షలు అందరికీ. ఈ బండ్ల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.